ఈ లోకంలో అమ్మ ప్రేమకైనా తీయనైనది ఏది లేదని అంటారు. దానికి నిదర్శనం ఇప్పుడు నేను చూపించబోయే సంఘటన. నిజంగానే ఒక స్త్రీ తొమ్మిది నెలలు నవమాసాలు మోసి కంటుంది. కానీ తర్వాత నాన్ననే బాధ్యతలు తీసుకోవాలి. కానీ అలాంటి నాన్న లేకపోతే ఆ స్త్రీ ఈ లోకంలో, ఇలాంటి సమాజంలో ఆ పిల్లల్ని కష్టపడి పోషించాలంటే సమాజం, లోకం తన గురించి ఎన్ని రకాలుగా మాట్లాడుతుంది. మరి అలా కష్టపడి పిల్లల్ని పెంచినా మాట్లాడలేని సిచ్యువేషన్లో, కనీసం కదలలేని సిచ్యువేషన్లో ఆ పిల్లలు ఉంటే ఆ తల్లి ఏం చేస్తుంది? ఈ రోజుల్లో ఆడపిల్ల పుట్టిందని పడేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంతేకాదు, పిల్లలు ముక్కు బాలేదు, మూతి బాలేదు అని కూడా నాకొద్దు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. మరి అస్సలు నడవలేని, కదలలేని సిచ్యువేషన్లో ఉన్న బాబుని ఇరవై ఏళ్ళ నుంచి అన్ని తానే పెంచుతున్న ఒక అమ్మ గురించి ఇవాళ మీకు నేను పరిచయం చేయబోతున్నాను. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, తిన పేరు ఏంటి? తిన పేరు కాజా పాషా.
ఖాజా పాషా.
ఎన్ని ఇయర్స్ తెలుసా తినకి? ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్.
ఎయిటీన్ ఇయర్స్.
ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్, మొన్న పడ్డ ఎయిటీన్.
ఎయిటీన్ నడుస్తున్నాయి ఇప్పుడు, లాస్ట్ డిసెంబర్కి అయిపోతాయి.
ఓకే ఓకే, పద్దెనిమిది ఏళ్ళు అంట అండి. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇలాగే ఉన్నాడు. ఓకే, మీ పేరేంటి?
రబియా నా పేరు.
ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ ఈ బస్సులో?
ఈ బస్తీలో ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఉంటున్నాను. బాబు పుట్టిన కాడి నుంచి సెవెంటీన్ ఇయర్స్ నుంచి ఉంటున్నాను.
అయితే నార్మల్గా ఏంటంటే ఇట్లా ఇట్లా ఉన్న బాబుని చాలా మంది చూసుకోవడానికి కష్టపడుతూ ఉంటారు. కానీ మీరు ఇన్నేళ్ళ నుంచి బాగానే చూసుకుంటున్నారు. ఓకే
వాళ్ళ వాళ్ళ ఫాదర్ కూడా లేడు, వాళ్ళ డాడీ కూడా లేడు. నేను ఒక్కదాన్ని ఇళ్ళల్లో పని చేసుకొని ఆ అబ్బాయిని చూసుకుంటాను.
ఓకే, ఎన్ని ఇళ్ళల్లో పనిచేస్తారు?
చేస్తాను ఒక ఐదు ఆరు ఇళ్ళల్లో ఏడెనిమిది వేలు వస్తాయి. ఇంటి రెంట్ ఒక మూడు వేలన్నర పోతాయి. ఇంకా మిగిలిన బాబు నేనే. ఇంక ఇంట్లో బాబుకి పింఛన్ వస్తుంది మూడు మూడు వేలు. డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసినాము.
ఎప్పటి నుంచి వస్తుంది పెన్షన్ తనకి?
పింఛను రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి వస్తుంది మూడు వేలు.
ఎంత వస్తుంది నెలకి? మూడు వేలు. ఓకే, సరిపోతుందా?
ఇంకా సరిపోతుంది అంటే ఇంకా చా ఆయనకి అవే ఇస్తారు కదా, హ్యాండిక్యాప్ట్ ఆయనకి.
మరి అంటే ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటున్నావు, వన్ బిహెచ్కే ఫ్లాట్ ఉంది, మరి రెంట్ కట్టాలి, మళ్ళీ నీకు గ్రాసరీస్ కి, తినకి, మందులకి ఖర్చులకి నెలకి ఎంత సంపాదిస్తావు?
అట్లా
అసలు నీకు ఎంత అమౌంట్ వస్తుంది? సరిపోతాయా ఇవన్నీ?
వస్తాయమ్మా, పదివేల వరకు వస్తాయి. ఇంకా ఇన్ని రూమ్ రెంట్ నాలుగు వేలు పోతే ఇంకా మిగులుతాయి ఒక ఆరు వేలు. ఇంకా అవి ఇంట్లో తినటానికి, బాబుకి హాస్పిటల్కి, ఇంకా నాకు అవి అంతే సరిపోతాయి. ఎవరైనా దాతలు ఏమన్నా ఇస్తే నాకు మంచిదని మీ తరపున ఆలోచిస్తున్నాను.
అయితే ఇప్పుడు నువ్వు పని చేస్తూ ఉన్నావు, మీ ఆయన లేడు, ఒక్కదానివే ఉన్నావు.
అవును. అవును.
ఎవరెవరు ఉంటారు? మీ ఇద్దరే ఉంటారా?
నేను బాబు.
నువ్వు బాబే.
ఆ! నేను బాబే. ఆ!
ఎప్పటి నుంచి నువ్వు బాబు? ఫస్ట్ నుంచి అంటే పద్దెనిమిది ఏళ్ళ నుంచి మీ ఇద్దరే.
ఆ! ఇప్పుడిప్పుడు మా అమ్మ వన్ ఇయర్ నుంచి మా దగ్గరకొస్తుంది. ఆ! మా అమ్ముంటుంది.
అంటే ఇంతకు ఏమైంది? మీ హస్బెండ్ ఎక్కడికి వెళ్ళారు?
అంటే మా హస్బెండ్ అండి ఎ- ఎళ్ళిపోయి వేరే పెళ్లి చేసుకున్నారు. ఇంకా నా బాబుని నన్ను వదిలేసి ఈ బస్తీలో ఉన్న కాడ నుంచి, బాబు పుట్టిన కాడ నుంచి ఎళ్ళిపోయారు. ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ నుంచి నేనే సాదుకుంటున్నాను. ఇంకా నాకు ఎవరైనా హెల్ప్ చేస్తారా? నేను ఇట్లా
ఎందుకు ఎందుకంటే ఈ బాబు ఇలా పుట్టాడని చెప్పి వెళ్ళిపోయాడా మీ ఆయన?
ఆ! అవును. ఈ బాబు ఇలా హ్యాండిక్యాప్డ్ పుట్టాడు, బాగోలేడు. ఏముంది ఇంక ఈయనతోని ఏ జే- ఏం చేసేది? ఆ! ఇంకా నేను కష్టపడ్డా ఇంకా ఆయన పెట్టేది, ఆయన నన్ను సాదాడు కదా! అన్నట్టుగా అలా ఆలోచించి ఇంకా ఆయన ఎళ్ళిపోయాడు నాకు చెప్పకుండా. ఇంకా
అంటే మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా? మీ పెద్దలు చేసిందేనా? కాదా?
ఆ! Love marriage.
Love marriage.
ఆ!
మరి లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు, ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు ఒక అండర్స్టాండింగ్ ఉంటది కదా, అలా ఎలా వదిలేసి వెళ్తాడు?
హ్మ్. మరి ఆయనకంత లేదమ్మా. లేకనే వదిలేస్తే నేనైతే వదిలిపెట్టలేను కదా బాబుని. నా బాబుని నేను సాదుకోవాలని హాస్పిటల్ తీసుకెళ్ళుకుంటూ చూసుకుంటూ ఉంటాను నేను.
సరే, మరి మీ ఆయన వదిలేసి వెళ్ళిపోయాడు అన్నావు.
అవునమ్మా.
అయితే మీ ఆయన వదిలేసి వెళ్ళిపోయాక మీ పెద్దవాళ్ళు మళ్ళీ ఎక్కడున్నారు ఏంటి? ఎవరైనా అప్రోచ్ అవ్వడం ఏమన్నా అయిందా?
అహా! లేదు. నేనే ఆ బాబుని సాదుకుంటున్నాను. హ్మ్.
అసలు మీరు మీ ఆయన దగ్గరికి మళ్ళీ వెళ్ళలేదా? మళ్ళీ ఎక్కడున్నాడో తెలుసా మీకు?
ఆ! తెలుసుగాని ఆయన ఇంట్రెస్ట్ చేయట్లేదు, ఇంగా రావట్లేదు, ఏమి చూడట్లేదు. బాబుకేమన్నా ఖర్చులకిస్తాడన్నా ఇవ్వట్లేదు. ఇంకా అలా అనేసి ఇంక నా తరపున ఎవ్వరు లేరు అనేసి ఇంగా ఈ అబ్బాయిని నేనే సాదుకోవాలి ఎట్లయినా అననేసి, ఇంక పింఛనొస్తుంది గదా అన్నట్టుగా ఇంగా నేను కష్టపడి సాదుకుంటాను అనేసి ఉంటున్నాను.
మరి నీకు ఎప్పుడైనా ఈ ఆలోచన వచ్చిందా? అంటే బాబు ఇలా ఉన్నాడు కదా, నీది అప్పుడు చిన్న వయసు, అంటే బాబు ఇలా పుట్టినప్పుడు చిన్న- ఎంత ఎంత ఏజ్ లో పెళ్ళయింది నీకు?
నాకప్పుడు ఎయిటీన్ ఇయర్స్‌లో అయింది.
ఎయిటీన్ ఇయర్స్ అంటే నా పంతొమ్మిది ఏళ్ళకి బాబు పుట్టేశాడా?
ఆ! అహా! ఇరవై మూడు.
ట్వంటీ త్రీకి బాబు పుట్టాడు. అంటే ఒక పెళ్ళై నాలుగేళ్ళు అయిందా?
ఆ! ఆ!
మూడేళ్ళు అయింది.
ఆ! నాలుగేళ్ళు.
నాలుగేళ్ల తర్వాత పుట్టాడు.
అవును.
మరి అంటే అప్పుడు నీకు చిన్న వయసే కొద్దిగా, మీ ఆయన వెళ్ళిపోయారు, బాబుని ఇలా ఉన్నాడు నువ్వే చూసుకోవాలి, మీ ఫ్యామిలీ కూడా రానివ్వలేదన్నావు.
చిన్న వయసు. అవును. రానివ్వలేదు.
ఉమ్, మరి నీకు ఎప్పుడైనా అనిపించిందా ఎందుకు బాబుని ఎక్కడైనా వదిలేసి వేరే పెళ్లి చేసుకుందామని?
అనిపియలేదు. అనిపియలేదమ్మా. అనిపియలేదు. చాలామంది నన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకో, మదర్ తెరీసా హాస్టల్ ఉంది. నేనెప్పుడు వదిలేయనీకి, మళ్ళీ పోయి నువ్వు చూసుకోవచ్చు అనన్నారు. లేదు, నా బాబు నాకే కావాలి. నేనెంత కష్టపడైనా సాదుకుంటాను అతన్ని అనన్నాను. చాలామంది అన్నారు, "నీ ఫ్యూచర్ గురించి చూసుకోమ్మా, ఆయన గురించి చూడకు" అని అన్నా గాని నేను ఆయన నాకు ఆయనే కావాలా అననేసి ఆయనతోనే ఇప్పుడు ఉంటున్నాను. నా బాబుతోనే. నాకేమన్నా ఇట్లా డబ్బి కొట్టు లాంటిది పెద్ద దాతలకు చెప్పి ఏమన్నా స్థలం కట్టి ఎక్కడన్నా మంచిగా ఎవరు గవర్నమెంట్ వాళ్ళు తీసేయకుండా, ఏం ప్రాబ్లం చేయకుండా అట్లా ఎవరన్నా దాతలు పెట్టిస్తే అది పట్టుకుంటాను. బాబు ఇప్పుడు ఇంత ఏజ్ ఉన్నాడు కదా! నేను ఎక్కడన్నా పనికి పోయి వచ్చే వరకు ఏడుస్తున్నాడు.
ఇప్పుడు ఏడుస్తున్నాడు కదా, ఇప్పుడు
చిన్నప్పుడంటే ఆ! ఇదివరకు చిన్నప్పుడంటే ఏడవపోయేవాడు. ఇప్పుడు పెద్దగా అయిపోతున్నాడు కదా! ఆయన కొద్ది కొద్దిగా తెలివొస్తుంది. ఇప్పుడు కింద పడటము, అటు బొర్లాడటము ఇయన్నీ చేస్తున్నాడు. ఇప్పుడు నేను బయటికెళ్ళి పని చేసే అంత ఛాన్స్ లేదు. ఇట్లనే ఏదన్నా షాప్ పెట్టుకుంటే షాప్‌లోనే నాతో పాటు ఉంటే బాబు ఇంకా ఆయన చూసుకుంటూ ఉంటాను. అట్లా అని.
కొంచెం దగ్గరగా ఉంటే ఎప్పుడు
దగ్గరగా ఉంటే అప్పుడు బావుంటుందనేసి ఆలోచిస్తున్నా. డబుల్ బెడ్‌రూమ్ కూడా బుక్ చేసాము. ఇంకా రాలేదది.
ఓకే అయిందా? శాంక్షన్ అయిందా నీకు?
ఆ! శాంక్షన్ అయిందని వచ్చా పేరొచ్చింది మొన్న. ఆ! లేదు, మేమే ఎళ్లి ఇప్పుడు ఆహ్, ఈ సేవలో ఆహ్, ఫిలప్ చేస్తున్నాం.
ఫార్మ్స్ అన్ని తీసుకెళ్ళి, అంటే ఎవరి త్రూ ఎవరైనా తీసుకెళ్లారా?
ఆ!
ఇంటి ఇక్కడ కార్పొరేటర్లు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా?
అహా! తీసుకెళ్ళలేదు. మేమే ఆన్‌లైన్‌లో బుక్ చేసుకున్నాము. ఎళ్లి అక్కడ ఈ సేవలో ఇప్పుడు మొన్న వచ్చింది మీకు అని చెప్పారు మరి. అది వచ్చే వరకు ఏమో మరి తెలీదు. ఇంక వస్తారేమో ఈ నెలలోనో, వచ్చే నెలలోనో వస్తారు ఎంక్వైరీకి అంటున్నారు. ఆ!
మరి అంటే ఇక్కడ కార్పొరేటర్లు కానీ లీడర్లు కానీ అప్పుడప్పుడు ఎలక్షన్ ప్రచారాలు చేయడానికి వస్తుంటారు కదా, వాళ్ళు ఎవరైనా అంటే బాబు పరిస్థితి ఇట్లా ఉందని చెప్పినప్పుడు ఎవరైనా డబ్బులు ఇవ్వడం కానీ చూసి పోవడం కానీ ఏమైనా హెల్ప్ చేస్తామని ఏమన్నా అన్నారా?
అహా! అట్లా అనరు. హుహు. అట్లా అనరు. ఎవ్వరు రాలేదు. ఆహా! అమ్మ నువ్వు ఎక్కడెళ్తున్నావో ఎళ్ళు ఇస్తారులే. మీ అబ్బాయికి పింఛనొస్తుంది గదా! అని అంటారు అంతే. ఎవరు ఎళ్లి ఈ అబ్బాయి ఇలా ఉన్నాడని పెద్దోళ్ళ దగ్గర తీసుకుపోవటము, కలపటము ఇయన్నీ లేవు. ఆ! అంతే.
మరి ఎప్పుడైనా మీ ఫ్యామిలీ మళ్ళీ వచ్చారంటే నిన్ను అప్పుడు రానివ్వలేదు కదా మీ అమ్మ వాళ్ళు ఎవరు, మధ్యలో నువ్వు మీ వాళ్ళ ఇంటికి వెళ్ళడం వాళ్ళు ఎప్పుడైనా వస్తుంటారా?
ఆ! ఒక అక్క వస్తుంది అంతే. ఎవరు రారు. అన్నదమ్ములు గూడా ఇప్పుడు నన్ను చూడరు. ఆ! ఈమె ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంది. వద్దు మన ఇంట్లోకి పిలవద్దు అన్నట్టే ఉంటారు వాళ్ళు. మా అన్నలు.
అప్పుడు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నావు?
అవును. Inter caste marriage. నేను ముస్లిం అమ్మాయిని. ఆ అబ్బాయి తెలుగు. మరాఠీ అబ్బాయి.
హిందూ అబ్బాయి.
మరాఠీ అబ్బాయి. ఆ! అబ్బాయిని చేసుకున్నావు అనేసి ఇంకా మా అన్నదమ్ములు రానివ్వరు. ఒక అక్కనే వచ్చి చూసిపోతుంటది. బాబంటే డెలివరీ చేసింది కాబట్టి ఇష్టం అతనికి ఆమెకి. వచ్చి
మరి నువ్వు ఎప్పుడైనా పోలీస్ కేసు పెట్టావా ఆయన అలా వదిలేసి వెళ్ళారు వెళ్ళాడని చెప్పి అప్పట్లో?
వాళ్ళ ఊర్లో పెట్టానమ్మా ఎళ్ళి. హ్మ్. మహారాష్ట్ర తాటిముక్లి అని నిలంగా అని ఒక ఊర్లో తాటిముక్లి అని ఆ ఊరికెళ్ళాను. కేసు పెట్టాను. ఫోటోలిచ్చాను. మా ఇద్దరి దిగిన ఫోటోలు అవన్నీ ఇస్తే అటు సైడ్ ఉన్న పోలీసోళ్ళు, "అమ్మ మేము పట్టుకుంటాము నువ్వు రా" అని అన్నారు. ఫోను చేస్తాం అన్నారు. ఇంకా వాళ్ళు ఫోను చేయలేదు. నేను ఎళ్ళలేదు. నా తరపున ఎవరూ లేరని.
అప్పుడు నువ్వు ఒక్కదానివే, మీ ఫ్యామిలీ రాలేదు.
ఒక్కదాన్నే, నాకంత తెలివి లేదు. ఎళ్లి కొట్లాడాలి, వాళ్ళతోని డబ్బులు తీసుకోవాలి అని. వచ్చి నాతోనుండి నా బాబుని నన్ను పోషిస్తే చాలు అని చూసుకునేదాన్ని గానీ ఆయన రాకపోయేవాడు. ఇంక సర్లే నేనే సాదుకోవాలి నా బాబుననేసి నేను ధైర్యంగా ఉంటున్నాను.
అంటే కేవలం బాబు ఇట్లా పుట్టాడు అందుకే నేను ఉండనని వెళ్ళిపోయాడు.
ఆ! అలా అనేసి ఎళ్ళిపోయాడు. రా ఇంకో బాబొస్తాడు గదా! ఎందుకిలా జేస్తున్నావంటే ఇంకసలు నాకాయన కలవట్లేదు. ఊరికెళ్తే అందరూ తరిమేశారు. మీరు సినిమాలలో చూసినట్టు చూసి ఇలా పుట్టిచ్చారు అననేసి అందరు తరిమేశారు. పోలీస్ స్టేషన్‌కెళ్ళాను. అక్కడ పొద్దునెళ్ళిన దాన్ని పదకొండు గంటలకెళ్ళిన దాన్ని రాత్రి నైట్ అయ్యే వరకు ఉన్నా గానీ ఆయన నన్ను చూసి పారిపోయాడు.
పారిపోతే సర్లే ఇంకా.
పోలీసులు ఏం చేయలేదా మరి వాళ్ళని పిలిచి మాట్లాడి?
లేడు, అతను లేడు. అసలైనోడే లేడమ్మా. మేమేం జేయాలి ఏ బాబుని? నైట్‌లో ఉండొద్దు లేడీస్ అననేసి వాళ్ళే పోలీసోళ్ళు డబ్బులిచ్చి నన్ను బస్సెక్కిచ్చేసి పంపించేశారు. ఇక్కడ ఉండొద్దు పోలీస్ స్టేషన్‌లో లేడీసు. మీ ఆయన దొరకట్లేదు గదా! నా బాబు అననీకి మీ ఆయన లేడు గదా! ఎలా మేము పట్టుకొచ్చి ప్రూఫ్ ఇప్పియము. పారిపోతున్నాడు గదా! ఆయన లేడు మరి ఎట్లా అననేసారు. అంటే సరేలే అనేసి ఇంకా వచ్చేసాను నేను.
వచ్చేసి బాబుని చూసుకుంటూ ఉన్నావు.
బాబుని చూసుకుంటూ ఉన్నాను.
హ్మ్.
ఎవరి దగ్గరికెళ్ళినా ఒక్కదాన్నే ఎళ్తాను. బాబుని తీసుకెళ్ళలేను. ఎళ్లి ఇలా
ఇప్పుడు ఇంకా ఎన్ని చోట్ల పని చేస్తున్నావు? అక్కడ ఎక్కడ పని చేస్తావు?
నేనమ్మా ఇక్కడ శ్రీనగర్ కాలనీలో చేస్తాను. ఇక్కడ మా ఇంటి దగ్గర. ఆహ్, ఇంకా ఒకటి ఇందిరానగర్ ఎళ్లి చేసొస్తాను ఇంట్లో.
మరి అంత దూరం వెళ్తుంటే పొద్దునెళ్ళి సాయంత్రం వస్తావా?
లేదు, మూడయిద్ది వచ్చేవరకి.
మరి మూడింటి వరకు అన్నం తినిపించి వెళ్తావా? ఎట్లా ఒక్కడినే వదిలేసి వెళ్తావా?
ఆ! పది ముప్పైకి ఒకసారి వస్తాను. సెవెన్‌కెళ్ళిపోయి పది ముప్పైకొచ్చి ఈయనకి ఫ్రెష్ ఫ్రెష్ చేసేది భోజనం పెడతాను కదా! ఆ డైపర్ ఊపర్ తీసేసి మళ్ళా మళ్ళీ ఎళ్ళిపోయి ఆ!
స్నానం అంతా చేయించేసి వెళ్ళిపోతావు.
మళ్ళీ ఎళ్ళిపోతాను. మళ్ళీ ఎళ్ళిపోయి త్రీ ఓ క్లాక్‌కొస్తాను. ఆ! త్రీ ఓ క్లాక్‌కొచ్చి ఇంగ ఇంట్లోనే ఉంటాను.
ఇంకా ఇంట్లోనే ఉంటావు.
ఇంట్లోనే ఉంటాను.
మరి ఎప్పుడైనా అంటే సడన్ గా ఏమన్నా ఫిట్స్ లాంటివి ఏమన్నా వస్తుంటాయా?
ఫిట్స్ వస్తుంటాయి రోజు.
ఉమ్.
రోజుకు రెండు, మూడు సార్లు ఫిట్స్‌లొస్తాయి బాబుకి. బోయినపల్లి ఎళ్లి టాబ్లెట్స్ తెచ్చుకుంటాను. ఆ! అక్కడి నుంచి తీసుకొచ్చి.
మరి మందులకి ఖర్చులు ఎంత అవుతుంటాయి?
లేదు, ఫ్రీలో ఇస్తారు బోయినపల్లిలో. మనోవికాస్ అనే హాస్పిటల్ ఉంది వీళ్ళది, మెంటల్ పిల్లలది. అక్కడికెళ్ళి నెల నెలకెళ్ళి మందులు తెచ్చుకుంటాను. బాబుకి అవి ఫ్రీలోనే. ఆధార్ కార్డు.
మరి డాక్టర్ ఏమన్నాడు అంటే ఇన్ని సంవత్సరాల నుంచి చూపిస్తున్నావు ఫైనల్ గా బాబు ఏమైనా నిలబడతాడు, మాట్లాడతాడు, కొంచెం తెలివి వస్తుందని ఏమన్నా చెప్పాడా?
ఆ! చెప్పలేదు అట్లా. అమ్మ మందులు వాడుతుండు రికవర్ అయితాడు. ఆ!
అంటే ఎన్నేళ్ళకి రికవర్ అవుతాడు?
కానీ మేము ఎన్నేళ్ళకి అయితాడు అంటే ఒకసారి పదిహేనుకి చెప్పారు. ఒకసారి సెవెన్‌కి చెప్పారు. టొన్ ఎయిటీన్‌కి చెప్పారు. ఇంతవరకి ఏమీ లేదింగ. ఇంకేమో ఇంకా ఆయన లైఫ్ ఎట్లా ఉంటదో.
అసలు అంటే పిలుస్తాడా అమ్మా అని పిలుస్తాడా, ఏమైనా మాట్లాడతాడా?
అమ్మ అన్నాడు.
ఉమ్.
అమ్ ఆ! ఆ! అంటాడు అంతే.
అంతే.
ఆ! అంటాడు అంతే.
ఉమ్.
ఆ! ఆకలేస్తే ఆకలి అన్నం అనేది ఆ! ఏడుస్తాడు.
ఉమ్.
అంతే. ఇంకా మాటలనేవి రావు. ఇట్లా డైరెక్ట్ కూడా చూడలేడు మనుషులకెళ్ళి.
ఉమ్. ఇటు చూడు, ఇటు ఇటు చూడు, కాజా ఇటు చూడు.
ఇధర్ కర్కే దేఖో. ఇధర్ ఇధర్ చూడట్లేడు, ఇట్లా చూడడు.
అదే డైరెక్ట్ గా చూడట్లేడు. ఉమ్. ఉమ్.
ఇధర్ దేఖో, ఇధర్ దేఖో.
మీ మీ అమ్మ మీ అమ్మ వస్తే బాగానే చూసుకుంటుందా తను?
ఆ! మా అమ్మ చాలా బాగా చూసుకుంటుంది. మా అమ్మ ఉంటుంది ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి. ఆమెనే చూసుకుంటుంది. నేను త్రీ ఓ క్లాక్ వరకు వచ్చేవరకి ఫుడ్ పెడుతుంది. ఇంట్లోనే ఉంటది. ఆమెకు కూడా ఎయిటీ సెవెన్ ఇయర్స్ ఉన్నాయి. ఆమె కూడా ఎక్కువ చూడలేదు. ఇంక ఇప్పుడు అదే ఆమెకు కూడా చేతనవ్వట్లేదు కదా! ఎక్కడైనా డబ్బీ కొట్టు లాంటిది పెట్టుకొని నన్ను చూసుకుంటూ ఉండాలని ట్రై చేస్తున్నాను. ఏమన్నా ఎవరన్నా మేడంలకు చెప్పి.
అంటే ఫైనల్ గా ఏం కావాలి నీకు అంటే బాబుని దగ్గరనే ఉంచుకొని ఒక కొట్టు లాంటిది ఏదైనా పెట్టుకుందాం.
ఆ! ఇలాంటిది పెట్టుకున్నాకి మళ్ళీ ఎవరి ప్రాబ్లం ఉన్నా కానీ ఎవరన్నా వచ్చి ఇట్లా ప్రాబ్లం చేస్తే నేను వెళ్ళలేను కదా బాబుని తీసుకొని. బంద్ చేయటము, వెళ్ళటం, పోలీసు వాళ్ళకి చెప్పుకోవటం ఇవన్నీ నాకు కుదరవు బాబుని తీసుకొని. అది గవర్నమెంట్ సర్టిఫికేట్తోని ఇంక ఇక్కడ పబ్లిక్ ఫోన్ లాగా ఎవరు తీసేయని ప్లేస్లో అట్లా పెట్టేసి ఇచ్చేస్తే నేను ఇంకక్కడే అదొక్కటే చాలు.
హ్మ్. అదొక్కటి చాలు. ఎంత రెంట్ ఎంత కడతావు ఈ ఇంటికి?
కడతానమ్మా. ఫోర్ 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 థౌసండ్ కడతాను.
అంటే నీ నీకేమైనా తగ్గిస్తారా ఓనరు లేదంటే?
తగ్గివ్వరు.
తగ్గి ఎప్పటి నుంచి ఉంటున్నావు ఇక్కడ?
అహా! తగ్గివ్వరు. నేను త్రీ ఇయర్స్ నుంచి ఉంటున్నానిక్కడ.
త్రీ ఇయర్స్. అంతకు ముందు?
అంతకుముందు రెండు వేలకు ఉండేదాన్ని ఒక పాత ఇంట్లో. ఆ! అక్కడ మూడు అంతస్తుల పైన. ఆ! అక్కడ ఎ ఎక్కాల పైకి అనేసి ఇక్కడ ఒక వెయ్యి ఎక్కువ కట్టి ఉంటున్నాను. హ్మ్.
సో ఇంకా నీకు ఎప్- ఎప్పుడైనా ఏమైనా బాధగా అనిపిస్తూ ఉంటదా? అంటే బాబు ఇట్లా ఉన్నాడు కదా, ఎప్పుడు రికవరీ అవుతాడు ఏంటి, మా హస్బెండ్ కూడా లేడు అని.
అనిపిస్తది. ఇంకెవరికి చెప్పుకోవాలమ్మా? అనిపిస్తది. అనిపిస్తది. బాబు నడిస్తే బాగుండు. నేను ఎక్కువ సంపాదించుకునేదాన్ని. డ్యూటీకెళ్ళేదాన్ని. నా బాబు నడవాలి, నా బాబు చదవాలి, నా బాబు అందరి బాబులాగా నడిస్తే బాగుండు. ఇప్పుడైనా నడిస్తే నా చేయి పట్టుకొని నడుస్తాడు కదా! ఇంకెన్ని సంవత్సరాలు చేయాలి బాబుకి అని అనిపిస్తది. కానీ ఇంకా ఆయనకి దేవుడిచ్చినప్పుడు ఇంక ఆయన కాళ్ళు నడిసేది.
సరే, ఎప్- అంటే తను తను ఎప్పటికైనా కొద్దిగా తెలివి వస్తే చాలు, నడిస్తే చాలు అని.
నడిస్తే చాలు నా చేయి బట్టి. నా చేయి బట్టి నడుచుకుంటే నాకెంతో సంతోషం నాకింకా. నా బాబు నడుస్తున్నాడు గదా! అని నాకు మా హస్బెండ్ ఇంగ ఆయన అసలు చాదట్లేదు గదా! నా బాబే నాకు తోడు.
అసలు ఎప్పుడైనా వచ్చాడా మధ్యలో? ఎప్పుడైనా వచ్చాడా?
అహా! రాలేదు.
ఇంతవరకు ఎప్పుడు రాలేదు.
వచ్చాడు ఒకసారి. వచ్చి ఒక రోజు, రెండు రోజులుండేసి, బాబు ఇలాగే ఉన్నాడేంది అని చెప్పేసి ఎళ్ళిపోయాడు.
ఉమ్, ఉమ్,
అంటే నేనన్నాను నీకు జెప్పారు గదా! హాస్పిటల్‌లో బాబు ఇలా ఉంటాడు అని నాకే జెప్పలేదింకా.
ఉమ్,
నీకు అమ్మకి జెప్పారు గదా! అనంటే, ఆ!
ఉమ్,
ఇంకా మంచిగా అవ్వలేదా అని ఎళ్ళిపోయాడింకా.
ఉమ్. ఎన్నేళ్ల తర్వాత వచ్చాడు? అప్పుడే ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చి చూసేసి వెళ్ళిపోయాడు.
ఫైవ్ ఇయర్స్ తర్వాతొచ్చాడు.
ఇప్పుడు ఆయనకి భార్య పిల్లలు ఉన్నారా?
హ్మ్. ఆ! ఒక పాప, ఒక బాబు.
అక్కడ అక్కడే
హ్మ్.
ఎప్పుడైనా ఫోన్ చేస్తాడా కనీసం?
చెయ్యడు. చెయ్యడు.
ఉమ్, అసలు ఏం సంబంధం లేదు, ఇంకా పట్టించుకోడు.
హుహు. హుహు.
సరే, చూసాం కదండి ఇప్పుడు ఇది పరిస్థితి. మనం ప్రస్తుతం పంజాగుట్టలో ప్రతాప్ నగర్ బస్తీలో ఉన్న రబియా ఇంట్లో ఉన్నాము. తన కొడుకు అంటే పంతొమ్మిదేళ్ల కొడుకు, పద్దెనిమిది ఏళ్ళు వచ్చాయంట ఇప్పుడు. తన భర్త కూడా తనను వదిలేసి వెళ్ళిపోయాడట. అసలు బాబు ఇలా పుట్టాడు కాబట్టే నేను వెళ్ళిపోతున్నానని చెప్పి తన సంతోషం తను చూసుకొని వెళ్ళిపోయాడు. పాపం ఇన్నేళ్ల నుంచి తను ఒక్కతే కష్టపడి పెంచుతుంది. మనం ఈ సమాజంలో చాలా చాలా అంటే ఆ, ఎన్నో ఘోరాలు చూసాము. ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళందరినీ వదిలేసి అక్రమ సంబంధం పెట్టుకొని భర్తల్ని చంపి వెళ్ళిపోయిన భార్యలని చూసాము. కానీ దీనికి భిన్నంగా ఉంది రబియా. ఎలా అంటే తన కొడుకు నడవలేని సిచ్యువేషన్ లో ఉన్నా కూడా నాకు బాబే కావాలి, మరో పెళ్లి కూడా అవసరం లేదని చెప్పి పంతొమ్మిదేళ్ల నుంచి బాబుని చూసుకుంటూ ఒక్కతే ఒంటరిగా ఉంది. చివరికి తన సొంత ఫ్యామిలీ కూడా నువ్వు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయావు, మా మాట వినలేదు కాబట్టి మేము మాట్లాడమని అప్పుడు కూడా అలాంటి కష్టాల్లో ఎలాంటి కష్టాల్లో కూడా తనకి ఫ్యామిలీ కూడా తోడు నిలవలేదు. అయినా కూడా ఒంటరిగా సమాజంలో పోరాడుతూ తన వికలాంగుడైన ఇలాంటి సిచ్యువేషన్ లో ఉన్న బాబుని చూసుకుంటూ ఉంది. నిజంగా ఎంత గ్రేట్ అని చెప్పుకోవాలండి. ఇలాంటి మహిళలు చాలా చాలా అరుదని చెప్పాలి ఇలాంటి సొసైటీలో. సో రబియా ఏం చెప్తుంది అంటే ఎప్పటికైనా సరే బాబు కొంచెం తన సిచ్యువేషన్ మంచిగా అయ్యేదాకా నేను వెయిట్ చేస్తాను, అప్పటి వరకు ఎంత కష్టపడైనా బాబుని చూసుకుంటాను అని చెప్తుంది. చాలా చోట్ల అంటే ఇళ్లల్లో పనిచేసి బాబుని పోషిస్తున్నాను అని చెప్పింది అనమాట. సో ఫైనల్ గా తనకి ఏం కావాలంటే ఏం లేదు, ఒక చిన్న కొట్టు లాంటిది, అంటే తనకి ఆధారం లైఫ్ లాంగ్ ఉండడానికి ఒక కొట్టు లాంటిది ఏదైనా పెట్టుకొని బాబుని పోషించుకుంటాను, ఇలా బయట పనికి వెళ్తే బాబుని చూసుకోలేకపోతున్నానని చెప్పి చెప్పిందనమాట.
సో మనందరం ఇంత విషాద ఘటన చూస్తున్నాం కదా, మీకు కూడా ఏమైనా హెల్ప్ చేయాలనిపిస్తే రబియాని కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరొక ఇంటర్వ్యూలో మళ్ళీ కలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.